Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
15 నెలల తరువాత తాడిపత్రిలో పెద్దారెడ్డి అదిరిపోయే ఎంట్రీ. తీవ్ర ఉద్రిక్తతల నడుమ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే kethireddy peddareddy ప్రశాంత వాతావరణంలో తన నివాసానికి చేరుకున్నారు. 15 నెలల క్రితం ఆయన తాడిపత్రి రావడంతో ఏం జరుగుతుందనే ఉత్కంఠ కనిపించింది. అయితే జిల్లా ఎస్పీ జగదీష్ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడంతో ఎటువంటి అమానుష ఘటనలు, అల్లర్లు చెలరేగలేదు. supreme court ఆదేశాలతో తాడిపత్రిలో అడుగుపెట్టిన పెద్దారెడ్డి భద్రత కోసం పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. సుమారు 672 మంది పోలీసుల బందోబస్తు మధ్య పెద్దారెడ్డి తాడిపత్రిలో తన నివాసానికి వెళ్లడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు తాడిపత్రిలో చోటు చేసుకున్న అల్లర్లతో పెద్దారెడ్డితో పాటు టీడీపీ నేతలు మాజీ MLA jc prabhakar reddy, MLA Asmith రెడ్డిని పోలీసులు పట్టణ బహిష్కరణ విధించారు. ఎన్నికల అనంతరం 3 నెలల తరువాత ముగ్గురు నేతలపైన ఆంక్షలు తొలగించారు. అయితే టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగుపెట్టకుండా jc prabhakar reddy అడ్డుకుంటూ వచ్చారు. పలుమార్లు బహిరంగంగా ప్రకటనలు చేసిన jc prabhakar reddy మాజీ ఎమ్మెల్యే kethireddy peddareddy వస్తే రణరంగమేనంటూ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అల్లర్లు చెలరేగే అవకాశం ఉందని పోలీసులు పెద్దారెడ్డిని తాడిపత్రి రాకుండా అడ్డుకున్నారు. దీంతో ఆయన తన స్వగ్రామంతో పాటు అనంతపురం వరకే పరిమితమయ్యే పరిస్థితి ఉండేది. 15 నెలలుగా తాడిపత్రిలో తన ఇంటికి రావడానికి పెద్దారెడ్డి ఎన్నో ప్రయత్నాలు చేసినా పోలీసులు మాత్రం అనుమతించలేదు. పెద్దారెడ్డి భద్రతతో పాటు శాంతి భద్రతల సమస్య ఉంటుందని మాజీ ఎమ్మెల్యేను వెనక్కి పంపించేవారు. ఈ పరిస్థితులలో పెద్దారెడ్డి కోర్టును ఆశ్రయించారు. హైకోర్టు సింగిల్ బెంచ్లో పెద్దారెడ్డికి అనుకూలంగా తీర్పు రాగా పోలీసులు డివిజన్ బెంచ్ను ఆశ్రయించారు. సింగిల్ జడ్జి తీర్పుపై డివిజన్ బెంచ్ స్టే విధించడంతో పెద్దారెడ్డి supreme court ను ఆశ్రయించారు. అక్కడ సానుకూలంగా తీర్పు రావడంతో పాటు పెద్దారెడ్డిని ఆయన ఇంటికి వెళ్లకుండా ఎవరు అడ్డుకుంటున్నారో చెప్పాలని సర్వోన్నత న్యాయస్థానం కన్నెర్ర చేసింది. అదే సమయంలో పెద్దారెడ్డి భద్రత కోసం అయ్యే ఖర్చును భరిస్తామని supreme court లో పిటిషన్ వేయడంతో ఆయనకు అనుకూలంగా తీర్పు వచ్చింది. దీంతో పోలీసుల భద్రత మధ్య పెద్దారెడ్డి తన ఇంటికి చేరుకున్నారు. జిల్లా ఎస్పీ దగ్గరుండి బందోబస్తును పర్యవేక్షించడంతో పెద్దారెడ్డి పంతం నెరవేరినట్లయింది. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన 15 నెలల తరువాత తన ఇంటికి చేరుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఎస్పీ జగదీష్తో పాటు ఇతర పోలీసు అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. కాగా సుదీర్ఘ కాలం తరువాత ఇంటికి వచ్చిన పెద్దారెడ్డికి కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ఇక ఈ నెల 11 నుంచి టీడీపీ కూటమి నేతల చేతిలో బాధితులుగా మారిన ycp కార్యకర్తల కుటుంబాలను పరామర్శిస్తానని పెద్దారెడ్డి వెల్లడించారు. సుప్రీం తీర్పుతో పెద్దారెడ్డి తాడిపత్రిలో అడుగుపెట్టిన తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే టెన్షన్ మాత్రం కొనసాగుతోంది. ycp అధికారంలో ఉన్నప్పటి నుంచి తాడిపత్రిలో రెండు పార్టీల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కొనసాగుతోంది. రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితం చేయకుండా వ్యక్తిగత ఆధిపత్య పోరుగా మారడంతో ఎప్పటికప్పుడు వివాదాలు, ఉద్రిక్తతలు నెలకొంటున్నాయి. దీంతో రాష్ట్రంలోనే అత్యంత సమస్యాత్మక ప్రాంతంగా తాడిపత్రి మారిపోయింది. ఈ పరిస్థితులలో పెద్దారెడ్డి రానున్న రోజులలో ఎలా నడుచుకుంటారు, జేసీ వర్గం రియాక్షన్ ఎలా ఉండబోతోందనేదే భయాందోళనకు గురిచేస్తోంది. పోలీసులు కూడా ఇరు వర్గాల కదలికలపై పూర్తి నిఘా ఉంచినట్లు చెబుతున్నారు.